ఓం నమో భగవతే వాసుదేవాయ నమోస్తుతే. ఓం శ్రీ గోదాదేవ్యై నమోస్తుతే. మా ఆండాల్ తల్లి జగన్మాత నమోస్తుతే. ఇంకా హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shasi and Shasi vlogs. Hi అండి, నాలుగో గురువారం మార్గశిర గురువారాలు, నాలుగో గురువారం కదా, ఆఖరి గురువారం. అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు అండి మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. ఇంకా వాకిట్లో ముగ్గు అయితే వేసుకున్నాను, ఎలాగుందండి, బాగుందా? కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఈ నెలంతా ధనుర్మాసం, ఇంకా ముగ్గులకి చాలా ప్రాసిద్ధ్యం కదా. ఇంకా ఎంత బాగా వేసుకుంటారో ఒక్కొక్కరు వాకిట్లో రంగవల్లులు. ఇంకా ఎవరికి వచ్చినట్టుగా వారు ఎంత పెద్ద ముగ్గు వేస్తే అంత సౌభాగ్యం అని చాలా ఫీల్ అవుతారు కదండి. మన తెలుగు సాంప్రదాయాలు ఎంతో గొప్పవి కదా. ఇంకా హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇది ముందు రోజు వాకిలు కడిగేసి ఇంకా తెల్లారింటికి అవదండి, అందుకే ముందు రోజు కడిగేసి ముగ్గు అది వేసుకున్నా. ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఇది గురువారం, మార్గశిర గురువారం, లాస్ట్ గురువారం కదా. ఇంకా ఇంకా ధనుర్మాసం అయితే ప్రారంభం అయిపోయిందండి. వేళటికి మూడో రోజు కదా. ఇంకా అందరూ చాలామంది నెల రోజులు చాలా విశేషంగా పూజలు అయితే చేసుకుంటారు, చాలా ప పవిత్రంగా. ఉదయాన్నే మూడుకు లేస్తే కానీ మనకి పని అవ్వదు కదండి. అన్నీ శుభ్రం చేసుకోవడం, నైవేద్యం పెట్టడం, వండి వండడం, తర్వాత స్వామికి నైవేద్యం పెట్టి గుడికి వెళ్ళాలి తప్పకుండా. ఇంకా చాలా చాలా బాగా చేసుకుంటారు ఒక్కొక్కరు ఈ నెల రోజులు. విష్ణు భక్తులకైతే ఎంతో ఇష్టమైన నెల అని చెప్పుకోవాలి కదండి. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇంకా దీపం పెట్టుకోవడానికి అయితే నేనైతే ఇలా రెడీ అయ్యానండి. పూజ చేసుకొని ఇంకా వాకిట్లో ముగ్గు అయితే ఉదయాన్నే చూపిస్తున్నాను. ఇంకా పూజ చేయడానికి అయితే రెడీ అయ్యానండి, ఫ్రెష్ అయిపోయాను. ఇంకా ప్రసాదం అయితే ఇవాళ కొంచెం పాలు అయితే మరబెట్టానండి, పాలు నివేదన చేశాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా ముగ్గులు వేసుకున్నాను. ఇంకా ఇవాళ పువ్వులు అయితే ఏం తేలేదండి, మాకు పువ్వులు తేకపోతే గార్డెన్లో బోల్డు పువ్వులు ఉన్నాయి కదా. ఇంక ఇవైతే సన్నజాజులు అయితే మాల కట్టుకున్నాను. పళ్ళు అవి తెచ్చారు, నిన్నే తెప్పించానండి పళ్ళు అవి. ఇంకా నిన్ను తెచ్చుకొని ఇంక ఇలాగ అన్నీ రెడీ చేసుకుంటున్నాను పూజ చేసుకుందామని. ఇంకా సన్నజాజుల దండది కట్టానండి నిన్నే. ఇంకా మేడ మీదకి వెళ్ళి కొన్ని పువ్వులు తెచ్చాను, పుష్పాలు. చూసారా, పువ్వులు లేకపోతే గార్డెన్లో చూసారా ఎన్ని పువ్వులు పూసాయో, ఎంత ఆనందంగా ఉందో నాకైతే. ఇంకా మీకు ఎలాగనిపించిందండి ఇలాగ ఇంట్లో పూసిన పువ్వులతో పూజ చేసుకుంటే ఎంత ఆనందం కదా. మొరం చూసారా ఎంత బాగుందో. ఇంకా వీడియో ఎలాగనిపించిందో ఒక comment రూపాన తెలియజేయండి, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా సన్నజాజులు అయ్యి మాల కట్టాను నిన్నే వేరే ఏరేసి. ఇంకా ఎన్ని పువ్వులు అయ్యాయో చూడండి గార్డెన్లో. ఒక మొక్క వేసుకుంటే ఆ మొక్క నుంచి మనం ఎంతో ప్రతిఫలం పొందొచ్చు కదా. పువ్వులు పూసే మొక్క కానీ, కాయలు కాసే మొక్క కానీ ఏదైనా వేసుకున్నా వేసుకుంటే దాన్ని చూసి మనకి ఎంతో ఆనందం అనిపిస్తుంది కదండి. మన చేతులతో వేసుకొని మళ్ళీ మన చేతులతోనే పెంచుకొని ఇలా పువ్వులు ఏరుకొని అవి దేవుడికి అభిషేకం చేసి పూజ చేసుకుంటే ఎంతో ఆనందం కదా. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి, అది మీతో share చేసుకున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర అయితే కొద్దిగా నీళ్ళు వేసి రాగి చెంబుతోని ఇంకా పుష్పాలు అవి పెడుతున్నానండి. మేడ మీదకి వెళ్ళి పువ్వులు తెచ్చాను. మేడ మీద మారేడు చెట్టు పెట్టాను. మారేడు చెట్టు ఎండలో ఉంటేనే బాగుంటుందండి, ఇంక ఇక్కడ తెస్తే డల్గా అయిపోద్ది. అందుకే మారేడు చెట్టుకి నీళ్ళేసి ఇంకా పువ్వులు అయితే తీసుకుని వచ్చాను పూజ చేద్దామని. ఇంకా పూజ అంతా బేగ అయిపోయిందండి, పూజ బే చేసుకున్నాను. ఇంకా గుడికి వెళ్దామని గుడికి కూడా వెళ్ళాను. మాకు ఇంటి దగ్గరే రామాలయం ఉందండి. నెల రోజులు చాలా విశేషంగా పూజలు చేస్తారు రాముల వారి గుడిలో అయితే. ఇంకా తిరుప్పావై చదువుతారండి పాసురాలు, తిరుప్పావడ పాసురాలు. తర్వాత నగర సంకీర్తన కూడా జరుగుతుందండి. రోజు మా ఇంటి ముందు నుంచి వెళ్తారు, చూపిస్తానులేండి ఈసారి. ఇంకా ద్వారలక్ష్మికి కూడా పుష్పాలు పెట్టి పూజ చేసుకుంటున్నానండి. ఇంక ఇలాగా ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంక ఉదయాన్నే లేచి పనులన్నీ ఇలా చేసుకుంటే, దేవుడి దీపారాధన చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా పాలయ్యి మరబెట్టానండి. కొద్దిగా బెల్లం, యాలక్కాయ, కొద్దిగా పచ్చకర్పూరం వేసి అమ్మవారికి అయితే పాలు నివేదన పెడుతున్నాను తులసమ్మకి, ఇంకా అలాగే దేవుడి గదిలో అమ్మవారికిను. ఇంక ఇవాళ అయితే పాలే నివేద నివేదన చేశానండి. ప్రసాదం కింద అయితే కొద్దిగా పళ్ళు అవి పెట్టాను. కొద్దిగా దానిమ్మ పళ్ళు, కమలా పళ్ళు ఉన్నాయి కదా, అరటిపళ్ళు అయితే పెట్టి పూజ చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా హ్యాపీగా అనిపించింది. అందరికీ మనందరికీ సాక్షాత్ శ్రీ నారాయణ స్వామి శ్రీ మహాలక్ష్మి దేవి అనుగ్రహం మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
అమ్మవారికి అయితే పాలు నివేదన చేసి దీపారాధన చేసుకొని ఇంకా గుడికి అయితే వెళ్దాం అనుకుంటున్నానండి. ఇవాళ ధనుర్మాసం ఇంకా మూడో రోజు కదా, స్వామివారికి దర్శనం చేసుకొని వద్దామని. ఉదయాన్నే పూజలు అయిపోతాయండి గుడిలోనైతే. పూజలు అవి అయిపోయి ఇంకా బేగా చేసేస్తారు. ఈ నెల రోజులైతే మూడు గంటల నుంచి తిరుపావడ వేస్తారండి. రేడియోలో వినబడుతుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ నెల రోజులు ఎంత బేలేస్తే అంత మంచిది కదా. ఇంకా మూడు నుంచి బ్రాహ్మీ ముహూర్తం మనకి ఏ టైంలో లేసినా మంచిదే. మూడు తర్వాతనే ఎంత బేలేసి అంత ఎంత బేగా పూజ చేసుకుంటే అంత మంచిది మనకైతే ఈ నెల రోజులు. ఎప్పుడైనా నెల రోజులనే కాదండి, ఎప్పుడైనా ఎంత బేలేస్తే అంత మంచిదండి. ఇంక నేనైతే దీపారాధన చేసుకున్నాను. ఇంకా ఇల్లంతా ఇలాగ మాకు దేవుడు పటాలు ఉంటాయి, ఎక్కడికక్కడ దేవుడు ప్రతిమలు మొత్తం అన్ని గదుల్లో ఉంటాయండి. ఇంకా అన్ని గదులకి వెళ్ళి ఇంకా ధూపం వచ్చి చూపిస్తాను. ఇంకా ద్వారలక్ష్మికి కూడా ఇలా పూజ చేసుకుంటున్నాను. ఇంకా గురువారం కదా, ద్వారలక్ష్మికి కూడా పూజ చేసి ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా ఇంకా ధూపం చూపించి ముందు దేవుడి దగ్గర దీపారాధన అయితే చేసుకున్నాను. చేసుకొని ఇంక తర్వాత తులసమ్మ దగ్గర అయితే పూజ చేసుకుంటానండి. చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది ఉదయాన్నే లేచి ఇలాగా దీపారాధన చేసుకొని మనసుకి ఎంతో పాజిటివ్గా అనిపిస్తుందండి. ఇల్లంతా ఒక పాజిటివ్ ఎనర్జీ లాగా నాకైతే. ఇంకా అదే మీతో share చేసుకుంటున్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మీరు మంచి కామెంట్స్ పెడుతూ నాకు మరీ ఎంకరేజ్ చేస్తున్నారు కదా. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పేరు పేరున అమ్మవారి అయ్యవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నా. ఇంకా పూజ అంతా అయ్యేసరికి ఎయిట్ థర్టీ ఎంత అయిందండి, నైన్. ఇంకా అయితే గుడికి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా రోజు వెళ్ళలేదులేండి, ఈరోజు ఏటో వెళ్ళాలనిపిస్తుంది, అందుకనే బేగ దీపారాధన అయిపోయింది కదా. ఇంకా ధనుర్మాసం కదా, చాలా విశేషంగా ఈ నెలంతా పూజలు అయితే చేస్తారు. ఇంకా ఒకసారి అయితే ఈరోజు పూజ అది బేగ అయిపోయింది. ఇంకా ఇలా చేసుకున్నానండి దేవుడి దగ్గర పూజ అయితే. దీపారాధన పెట్టుకొని మన ఇంట్లో పూలతోనే పూజ చేసుకుంటే ఆ హ్యాపీయే వేరు కదండి. ఏమంటారు మీరైతే కామెంట్స్లో తెలియజేయండి. అన్నీ ఇంట్లో పువ్వులే, ఎంత ఆనందంగా ఉందో చూడండి దేవుడి గది నిండుగా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
హాయ్ అండి అందరికీ మార్గశిర గురువారం నాలుగో గురువారం శుభాకాంక్షలు. పూజ అయితే చాలా బాగా చేసుకున్నా. ఇంకా ధనుర్మాసం స్టార్ట్ అయిపోయింది కదా నిన్నటి నుంచే.
ఇవాళ అయితే రెండో రోజు గురువారం పడ్డది. పూజ అయితే ఇలా చేసుకున్నా. ఓం శ్రీ మాత్రే నమః.
ఇంకా మాకు రామాలయంలో నెలగంటు పెడతారండి, పదహారుని పెట్టారంట. ఇప్పుడు పువ్వులు అయితే తెచ్చారు మా వారు, కొన్ని కాయగూరలు పువ్వులు అయితే తెచ్చారు. నా దీపారాధన అయిపోయింది. గుడికి అయితే కొద్దిగా పట్టుకెళ్ళానండి పువ్వులు అవి. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకున్నాను. మాకు రామాలయంలో నెలగంటు పెడతారండి, ఇంకా పదహారున పెట్టారంట. నేను రెండు రోజులు అనుకున్నాను కానీ మూడో రోజు అంట పంతులు గారిని అడిగితే చెప్పారు, మూడో రోజమ్మ ఇవాళ ధనుర్మాసం ప్రారంభమయ్యని. ఇంకా రెండో రోజు అయితే అనుకున్నాను నేనైతే. పాలైతే తులసమ్మకి నివేదనిచ్చానండి, కొంచెం పాలు పళ్ళు ఇలా దీపారాధన చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పూజ అది చేసుకొని ఇంకా దీపం కూడా చూపించాను ఇల్లంతా. గురువారం కదా, ఇంకా చాలా విశేషంగా ఇలా ధూపం అది చూపించుకుంటే చాలా మంచిదండి. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇంకా ఇల్లంతా మా అత్తగారికి కూడా చూపిస్తూ ద్వారలక్ష్మికి ఇలాగ ఇప్పుడు పూజ చేసుకున్న ఇదంతా ప్రాసెస్ చేస్తేనే నాకు ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా దేవాలయం కూడా వెళ్ళాను, మాకు దగ్గరేనండి, ఇంటి దగ్గరే నడుచుకొని వెళ్ళాను. వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాను. కొంచెం పళ్ళు అవి పట్టుకొని వెళ్ళి ఇంకా స్వామికి ఇచ్చి అలా దండం పెట్టుకొని వచ్చానండి. ఈ వీడియో ఇవాళ వీడియో అయితే ఇదేనండి. వీడియో ఎలా కనిపించిందో మీకు comment లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then thank you for watching. ఓం శ్రీ మాత్రే నమః. జై శ్రీమన్నారాయణ.